భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘశ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద వెంకటరమణ చాలు, మీరు చాలా మరి అందరికీ కూడా సమయం అవుతుంది, ఇబ్బంది పెట్టకూడదు.
గోవింద.
శ్రీరామదూతం శిరసా నమామి. అరుణోదయ రుచి రానన కమలం శ్రీరామదూతం శ్రీరామదూతం మకుటరత్నకం దిమధితత మిశ్రం శ్రీరామదూతం భద్రాచలవాస భద్రా సమేతం
శిరసా నమామి. శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి.
మంగళమం జన మారుతి పుత్రం
శ్రీరామదూతం శిరసా నమామి.
రామ రావణ యుద్ధ రామ తురంగము
శ్రీరామదూతం శిరసా నమామి.
మా రామదూతం మనసా స్మరామి శ్రీరామదూతం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే సహస్రలోచన ప్రభృత్య శేష లేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూ సరంఘ్రిపీఠ భూ భుజంగ రాజమాలయ నిబద్ధ జాటజూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధు శేఖర.
శిరసా స్మరామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సాధారణంగా దేవస్థానాలకి చైర్మన్ ఏదో రాజకీయ పదవి కొంతమంది నాకు కావాలి నాకు కావాలంటారు. దానికి అర్హుడు ఎవరో వాళ్ళే చెయ్యాలి. అంటే ఆధ్యాత్మిక చింతన పరుడే శివుడికి చైర్మన్. చైర్మన్ అంటే ఇదే రాజ పదవి, ఎమ్మెల్యే కాదు, శివుడికి సేవకుడు. సేవాభావం కలిగిన వ్యక్తే ఇక్కడ ఉండాలి. దానిలో ఇది పొగడ్డం కాదు. సంవత్సరాది రోజున కా చాలా అతను అంతర్వేది చాలా లెక్కల్లో మనిషి. వాళ్ళ జన్మ తల్లిదండ్రుల యొక్క రా కౌసల్యాదేవి గర్భంలో రాముడు పుడితే వశిష్ఠ మహర్షి వారు, అమ్మా కౌసల్య నీ గర్భం పంట పండిందమ్మా అన్నారు శ్రీమద్ రామాయణంలో. రాముడు పుట్టడం లేదట, రాముడు పుట్టడం వల్ల నీ గర్భం పంట పండింది అన్నారట. అలా ఆ జననీ జనకులు మా అంతర్వేది యొక్క తల్లిదండ్రులు చేసినటువంటి పూర్వజన్మ పుణ్యం ఆ మల్లె పుష్పం ఈ రూపంలో సేవాభావంలో చైర్మన్గా ఉండి సేవ చేస్తున్నాడు. దానికి దానికి మరింత ప్రోద్బలం, ఆ ఆ మంచి గంధానికి సెంటు కలిపినట్టుగా కాశీ గారు కూడా, ఆయన కూడా మంచి భక్తిపరుడు, ఆస్తికుడు. మరి ఆయన కూడా చేదోడు వాదోడుగా ఉండి వారి యొక్క సలహా, అలాగే మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియవు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంటింటా ఒక పువ్వు ఈశ్వరుడికో మాల, ఇరవై పువ్వులు పట్టుకొస్తే దండ అయింది. మీ కమిటీ సభ్యులందరూ తలో పువ్వు లాంటి వాళ్ళు, అది దండగా తయారైంది. ఆ దండ ఈనాడు మార్కండేయ స్వామి వారి గుడి దగ్గర అద్భుతంగా మరి గణపవరం ఏరియాలో ఇంతమంది జనం చక్కగా కూర్చోవడానికి కుర్చీలు ఏర్పాటు చేశారు, చాంద్రీ ఏర్పాటు చేశారు. దేనికి లోటు లేదు. మనం వినడమే లోపం. వినవలసిన వారు వచ్చారు, రాకూడని వారు రాలేదు. రావడానికి పర్మిషన్ కూడా ఆయన ఇవ్వాలి కనుక సర్వేశ్వరుడు ఎంట్రీనా నో ఎంట్రీనా అనేది భగవంతుడు తెలుసుకుంటాడు. హరి ఓం తత్సత్. ఈసారి పంచాంగ శ్రవణం ఆశీర్వచనం పొందదలిచిన వారు వచ్చి ఇలా అక్షతలు వేయించవచ్చు, ఆశీర్వచనం పొందవచ్చు.
నాన్న ఒక్కసారి మైక్.
అయ్యో తప్పకుండా మీ వారి అమృతం.
హరే కృష్ణ. నాన్న నేను గణపవరం వెళ్ళాలి, అయినప్పటికీ మీకు కొన్ని ఇస్తానని చెప్పాను. వారు అక్కడ అక్షతలతో ఆశీర్వాదం చేస్తారు. మన స్వామి ఒక్కసారి ఇలా రండి. మీ పేరేమన్నారు మరి? గణపవరం. మీ పేరు? సుబ్బరాజు గారు. నేను కొన్ని ఇక్కడ చెప్తాను, నేను అక్కడ ప్రవచనం చెప్పేటప్పుడు ఇవన్నీ మళ్ళీ తెచ్చేయండి. వీరు ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్. మీ పేరేమంటారు? శివయ్య గారు ఎవరిని బాగా కొట్టాలో కొడతారు అంటే మన గుళ్ళో షటార్ లాగా అన్నమాట ఇది. నేను ఇది ఇచ్చేసి వారికి వెళ్తాను. మీ అందరికీ అక్కడ అక్షతలతో ఆశీర్వచనం. ఇక్కడ జగన్నాథుడి యొక్క స్టిక్, స్వామివారి దంతధావన చేసినటువంటి మెస్వాక్ అన్నమాట. స్వామి జై జగన్నాథ్. మీరు మళ్ళీ అప్పచెప్పండి, వీళ్ళందరినీ ఎవరు కొట్టాలో వాళ్ళు కొట్టేయండి. అలాగే మళ్ళీ తీసుకో వచ్చి. అలాగే అప్పన్న ఎలా ఇదిగో ఇది వచ్చి ఇది బృందావనం కృష్ణుడిది రాస్తాడు. రాసిన తర్వాత నాకన్నే ప్రసాదం కదా అని వాసన చూడండి. ఇది అప్పన్న. అప్పన్న దీన్ని మళ్ళీ అప్పచెప్పు. మూత నా దగ్గర, రాత నీ దగ్గర. అర్థమైందా? రెండు అప్పచెప్పానా? ఈయనే, ఆయన పేరేంటి? ఎవరు? ఈయనే సుబ్బరాజు గారు. సుబ్బరాజు గారు నెంబర్ తీసుకోండి. నన్ను దింపేస్తే ఇదిగో. అలాగే కంగారు నేను వెళ్తాను. ఇది మా నరసింహమూర్తి గారు ఇది కొంచెం కొంచెం చేతిలో వేయండి, మీరు ముందు వేసుకోండి. ఇది వ్రజ ధూళి, కృష్ణుడు పాదధూళి నోట్లో వేసుకోండి. ఏ ఇది నేను ఇవ్వను, ఇది ఆయన మిగిలితే గణపారం వాళ్ళకి వస్తుంది. ఓకే, మొదటిది ఇప్పుడు ఇదిగో నువ్వు మొదటకు లైన్ పెట్టు. ఇదిగో మూడు పనులు అవ్వాలి, ఇవ్వకో. ఇక్కడ ఇదిగో శివయ్య గారు ఏం చెప్తే చేయండి, శివయ్య గారు ఏం చెప్తే చేయండి. మొదటికో
హలో, భక్తులందరికీ విజ్ఞప్తి, మన
ఇదిగో ఇక్కడ పంచాంగ శ్రవణం చేశారే
ధర్మమూల వీరన్న శాస్త్రి గారండి.
వీరన్న శాస్త్రి గారు ఎన్ని విషయాలు చెప్పారు, చాలా బాగా చెప్పారు. మన అదృష్టం అలాంటి వారి మధ్యలో ఉండడం. అవన్నీ విన్న గుర్తుపెట్టుకోండి. అలాగే అప్పుడే ఇవ్వకు నాన్న ప్లీజ్, వారు చెప్పించేయి నాన్న.
మీరంటే చివరికి వెళ్ళిపోండి గురుగారు.
పెద్దలు ఇదిగో నాన్న, నీ పేరేంటి? ఇగో ఇది గొర్రెల పేపర్లో ఎవరన్నా గొర్రెలను ప్రశ్నించాలనుకుంటే అవి ఇవ్వు, కొన్ని మాకు ఇచ్చేయి, ఆ ఊరికి ఇస్తాం. గొర్రెలను ప్రశ్నించే వాళ్ళకి అవి ఇవ్వు. ఓకే రైట్, నడు ఇంకెళ్దాం.
ఈరోజు మనకు పంచాంగ శ్రవణం జరిగింది. మన శివాలయం ప్రాంగణంలో జరుగుతాం. ఇదంతా కూడా భువనపల్లి ప్రజల యొక్క అదృష్టం. మనకి ఏ కష్టాలు రావు. మనకి వేదాశీర్వచనం చేస్తున్నారు ధర్మమూడి వీరన్న శాస్త్రి గారు. అందరూ కూడా ఈ అక్షంతలు వేయించుకుని వాళ్ళ ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే అందరికీ కూడా అల్పాహారం ఉంది, అల్పాహారం చేయవలసిందిగా కోరుచున్నాము.
కాలు ముట్టుకండి.
అల్పాహారం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. రాము, మీరు వెళ్ళలేదు,
ఉపన్యాసం ఉంది. ఓకే
అటు కింద దిగాలమ్మా మీరు.
అమ్మ హరే
అటు దిగాలి.
హరే దా హరే తొందర పర్లేదు పాప వాళ్ళు గోల పెడతారు.
మీ అందరికీ కూడా వచ్చే మొత్తం అందరూ కూడా ఒక లైన్లో వచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అందరూ.